హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చి పిల్లల కోసం అని చెప్పి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. బయట ఎన్ని కొని పెట్టినా మనం ఇంట్లో తయారు చేసి పెట్టినవి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఇవైతే పనస్తనలు లేదా అరటి పువ్వులు అని కూడా అంటారనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో ఒక గంట కష్టపడితే పిల్లలకి ఏవో స్నాక్స్ అనేవి మనం తయారు చేసేసుకోవచ్చు. కానీ పిల్లలకి మాత్రం చాలా ఇప్పుడైతే బయట పెట్టినవి చాలా ఇష్టపడుతూ తింటారు. కానీ మనమైతే ఇవే అలవాటు చేస్తూ ఉండాలి. అయితే నేను ఈ వంట చేస్తూ మీకు ఒక చిన్న స్టోరీ కూడా చెప్తానండి. అదేవిధంగా ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఇక్కడ స్క్రీన్ మీద అయితే కనిపిస్తాయి. కొలతల ప్రకారం చేసేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి రాని వాళ్ళు ఎవరు ఉండరు, లేదా వేరే వీడియోలో కొడితే మనకి ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుంది. కానీ ఈ స్టోరీ అయితే ఎవరు చెప్పుండరు నాకు తెలిసి. పిల్లలందరికీ తెలుసుకోవాల్సిన స్టోరీ అనమాట. ఒక చెరువు ఒడ్డున పొదల్లో ఒక కుందేలు ఉండేదట. కుందేలుకి చిన్న పిల్ల కూడా ఉండేదట. రెండు కలిపి అక్కడ ఉంటూ ఉండేవట. అయితే ఆ పెద్ద కుందేలు తనకు పిల్ల కుందేలుని చాలా గారభంగా చూసుకునేదట. ఒకరోజు దానికోసం రకరకాల దుంపలు పండ్లు తీసుకొచ్చేదట. ఒకరోజు బోల్డన్ని క్యారెట్లు తెచ్చిందంట ఆ తల్లి కుందేలు. ఏంటమ్మా మళ్ళీ క్యారెట్లే తెచ్చావా, అవి తిని తిని విసుగ్గా అనిపిస్తుంది అని చెప్పిందంట పిల్ల కుందేలు. ఈరోజు ఇవి తప్ప మరేం దొరకలేదు, ఇప్పటికీ ఇవి తిని తల్లి అనేసి ఆ తల్లి కుందేలు చాలా గారాబంగా చెప్పేదట. ఇవి తీస్తుంటే ఆ పొలం రైతు కూడా చూసి నన్ను రాళ్ళతో కొడుతుంటే తప్పించుకొని మరీ నీకోసం తీసుకొచ్చానమ్మా అని సర్ది చెప్పిందట ఆ తల్లి కుందేలు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ పిల్ల కుందేలు ఆ క్యారెట్లన్నీ తీసుకెళ్లి చెరువులో వేసేసిందట. అది చూసిన జింక వెంటనే వెళ్ళి తల్లి కుందేలుకు చెప్పిందట. కానీ అది ఆ పిల్ల కుందేలుని ఏమీ అనకుండా ఎప్పట్లానే ఆహారం తీసుకురావడానికి వెళ్ళిందట. కాస్త ఆలస్యంగా వస్తున్న తల్లి కోసం ఆ పిల్ల కుందేలు అలా ఎదురు చూస్తూ ఉందట. ఏం తీసుకొచ్చావమ్మా అని వచ్చాక అడిగిందట. చాలా ఆకలేస్తుందని ఆ పిల్ల కుందేలు ఆతృతగా అడుగుతుందట. చాలాసేపు వెతికాను కానీ ఏమీ దొరకలేదమ్మా, ఈరోజు కాస్త నీళ్ళు తాగి పడుకోవడమే అని బదిలిచ్చిందట ఆ తల్లి కుందేలు. ఆకలి వల్ల ఆ పిల్ల కుందేలుకు అస్సలు నిద్ర పట్టలేదట. అప్పుడు పిల్ల కుందేలు ఏమనుకుందట, క్యారెట్ అనవసరంగా పారేశాను అని బాధపడిపోయేదట. ఇంకా మధ్యరాత్రి నిద్ర లేపి అమ్మ నాకు చాలా ఆకలేస్తుంది, తినడానికి ఏదైనా పెట్టు అని ఏడ్చిందట ఆ పిల్ల కుందేలు. అప్పుడు ఉదయం ఆ పిల్ల కుందేలు ఏదైతే చెరువులో పడేసిన క్యారెట్లన్నీ కూడా తీసుకొచ్చి ఆ తల్లి కుందేలు దాచిందట. గబగబా వాటిని తీసుకొచ్చి ఇచ్చిందట పిల్ల కుందేలుకి. తర్వాత ప్రతిసారి రుచికరమైన ఆహారం కావాలంటే దొరకదమ్మా, అందుకే ఉన్నదాంతో సర్దుకుపోవాలి, ఎప్పుడు ఆహారాన్ని వృధా చేయకూడదు, వీలైనంత వరకు దాచుకొని తినాలి, పాడైపోతుంది అనుకుంటే మనం అవసరం ఉన్న వాళ్ళకైనా ఇవ్వాలి, అంతేగాని పడేయకూడదు, లేదంటే ఇలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పేసి ఆ తల్లి కుందేలు పిల్ల కుందేలుకి అర్థమయ్యే విధంగా చెప్పిందట. అప్పుడు పిల్ల కుందేలు నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను, ఏది పెడితే అదే తింటాను అని అన్నదట. నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టనని తల్లి కుందేలుకి ఆ పిల్ల కుందేలు చెప్పిందట. చూడండి, ఆహారం అంటే అంతా ఆహారానికి ఉన్న విలువ అటువంటిదనమాట. మన పిల్లలు కూడా సగం తినేసి బయట పడేయడం ఇట్లా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్ చెప్పడం వల్ల పిల్లలకు కూడా మంచి మంచి విషయాలు తెలుస్తాయండి. ఇంకా ఇక్కడైతే నేను పనస్తొనలు చక్కగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇట్లా దోరగా వేయించేసుకుంటున్నాను. ఇంకా వేయించినటువంటి వాటిని పక్కనే మనం తీగ పాకం పెట్టుకుంటాం కదా, పాకంలో వేసేసుకుంటే పనస్తొనలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. నేను ఇవన్నీ వంట ఎలా చేశానో చెప్పొచ్చు, కానీ ఇవందరూ చెప్తారు, ప్రతి వీడియోలోనే దొరుకుతుంది. కానీ ఇలాంటి స్టోరీస్ పిల్లల కోసం అని చెప్పి నేను ప్రత్యేకంగా చెప్పానండి. తప్పకుండా ఈ స్టోరీ నచ్చితే వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అదేవిధంగా ఈ స్టోరీని మీ పిల్లలకు కూడా చెప్పండి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడం వల్ల పిల్లలకి మంచి విషయాలు అలవాటు అవుతాయి అన్నమాట. అదేవిధంగా ఆహారం విలువ కూడా తెలుస్తుంది. సగం తిని పడేయడం, లేకపోతే ఇది వద్దు అది కావాలి అని అంటూ ఉంటారు కదా, ఇలాంటి విషయాలు చెప్తే చాలా మంచిదన్నమాట. అందుకే నేను చెప్పానండి. ఇంకా నా పనస్తొనలు అయితే రెడీ అయిపోయి ఇంకా ఇట్లా పాకంలో అయితే వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటాయండి, తినడానికైతే చాలా బాగుంటాయి. అదేవిధంగా మనం దీన్ని కొంచెం దాచిపెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గాలి తగలని డబ్బాలో పెట్టుకుంటే చాలా బాగుంటాయంట. ఇంకా అదేవిధంగా వీటిని అయితే ఇట్లా ప్లేట్లో తీసేసుకుంటే మనకి స్నాక్స్ చాలా బాగుంటాయి. వీలైనంత వరకు ఇంట్లోనే పిల్లలకైతే స్నాక్స్ అనేవి చేసి పెడితే మంచిది. అప్పుడప్పుడు ఎప్పుడో బయట పెట్టడం తప్పేమీ లేదనమాట. ఇంకా ఇదిగోండి పనస్తొనలు అనేవి ఇలా రెడీ అయిపోయి. ఇంకా మీకు ఎంతమందికి ఇవి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. కథ నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ కథ మీ పిల్లలకు కూడా చెప్పండి. ఇంకా వీడియోకైతే ఒక లైక్ ఇచ్చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అప్పుడప్పుడు ఇలాంటి కథలు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి.